అందరికీ నమస్కారం, నేను మీ Nani. దయచేసి గమనించగలరు, ఈ వీడియో అనేది ఎటువంటి జోదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, Kukkutasastram యొక్క ప్రాముఖ్యత, Kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో అనేది చేయటం జరుగుతుందండి. సో ఇక ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు అండి, nineteenth July two thousand twenty four. So ఈరోజు శుక్రవారం అనమాట. ఈరోజు ఏ రంగు కోళ్ళు గెలుస్తాయి, అలాగే ఏ రంగు కోళ్ళు ఓడిపోతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ కూడా యాక్టివేషన్ ఉంచుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. సో ఇక ఈరోజు మొదటి జాము చూసుకున్నట్లయితే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీద ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి డ్యాగ రంగులు అండి. సో కోడి డ్యాగ రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కోడి డ్యాగ రంగుల్లో కుసి వచ్చేసరికి గట్టి చూపు కానీ, అలాగే గట్టి కుసి కానీ, లేదంటే తెల్ల కుసి కానీ ఉండాలన్నమాట. తెల్ల కుసి కానీ లేదంటే గట్టి కుసి కానీ, కుసి తెలుపు కానీ గట్టి కుసి కానీ ఉన్నటువంటి కోడి డ్యాగలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవచ్చు. అలాగే కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. ఈ కోడి డ్యాగలో కాకి చూపు అనేది లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ జాములో చూపులు గెలిచిన రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులు మాత్రం గెలుస్తాయండి. చూపులు గెలిచిన రంగులు సో మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు గెలిచే రంగుల్ని. కోడి ఎర్ర నెమళ్ళు, శుద్ధ డ్యాగలు, కోడి ఎర్ర మైలాలు, కోడి రసంగులు, ఎర్ర అబ్రాసులు, పండు డ్యాగలు అనమాట. సో అన్ని కూడా చూపులు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. కోడి ఎర్ర నెమళ్ళు, శుద్ధ డ్యాగలు, కోడి ఎర్ర మైలాలు, కోడి రసంగులు, ఎర్ర అబ్రాసులు, పండు డ్యాగలు అనమాట. సో అన్ని కూడా చూపులకు గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ క్లియర్గా కుడి పక్కన క్లియర్గా చూసుకోవచ్చు ఓడిపోయే రంగుల్ని. సో ఎప్పుడు కూడా గెలిచే రంగులు చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లోనే ఉంటాయండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా రైట్ సైడ్లోనే ఉంటాయన్నమాట. సో మీరు దీన్ని క్లియర్గా గమనించి మీరు వేసుకోవాలి. సో మీ యొక్క కోడి రంగు గెలుపులో ఉన్నట్టుగా చూసుకోండి. అలాగే మీకు ఆపోజిట్గా ఉన్నటువంటి కోడి రంగు చూసుకున్నట్లయితే ఓటమిలో ఉన్నట్టుగా చూసుకోండి. ఎప్పుడైతే మీరు చూపులకు వేసుకుంటారో చూపులకు మాత్రం కంపల్సరీగా మీరు ఇది గమనించేసుకోవాలి. గె గెలిచే కోడి వచ్చేసరికి మీ యొక్క కోడి అయి ఉండాలి. ఓడిపోయే రంగు చూసుకున్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ రంగు అయి ఉండాలన్నమాట. సో ఇది చూసుకొని మీరు వేసుకోండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకుందాం. ఇప్పుడు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే జాములు శుద్ధ కాకులు, సేతువాలు, నల్లకట్ట బ్రాసులు, కాకినెమలి పింగళాలు, నల్లబుట్ల సేతువాలు, నల్ల కక్కెరలు అనమాట. సో అన్ని కూడా ఓటం పాలైనటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి ఓడిపోయే రంగుల్ని. శుద్ధ కాకులు, సేతువాలు, నల్లకట్ట బ్రాసులు, కాకినెమలి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, నల్ల కక్కెరలు అండి. సో అన్ని కూడా ఓటం పాలైనటువంటి రంగులు. అలాగే రెండవ జామ్ చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని వంతుల్లో అన్ని రంగుల మీదకి గెలిచేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి నెమలి రంగులు అనమాట. సో కాకి నెమలి రంగుల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ కాకి నెమలి రంగుల్లో పింగళా చూపు అనేది ఎక్కడా కూడా ఉండకూడదు. అలాగే డేగ చూపు కూడా లేకుండా చూసుకోవాలి. పింగళా చూపు, డేగ చూపు లేని కాకి నెమల్ని మాత్రమే మనం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు అండి. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు, కోడి అబ్రాసులు, నల్లకట్ట అబ్రాసులు, నెమలి అబ్రాసులు, మైలా అబ్రాసులు, కోడి అబ్రాసులు అనమాట. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, చూపులకి గెలిచే రంగులు శుద్ధ నెమళ్ళు, కోడి నెమళ్ళు, శుద్ధ కాకులు, కోడి కాకులు, కోడి అబ్రాసులు, నల్లకట్ట అబ్రాసులు, నెమలి అబ్రాసులు, అలాగే మైల అబ్రాసులు, కోడి అబ్రాసులు అనమాట. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి ఓడిపోతాయి అనమాట. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. సో ఈ జాములో ఓడిపోయేటువంటి రంగులు అనమాట శుద్ధ డేగలు, కోడి డేగలు, డేగ పోలాలు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ పింగళాలు, కోడి పింగళాలు, పసింగల సేతువాలు, సేతువాలు, కోడి రసంగులు, కోడి ఎర్ర కక్కెరలు అనమాట. సో ఇవన్నీ కూడా ఓటమి పాలైనటువంటి ముఖ్యమైన రంగులండి. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ డేగలు, కోడి డేగలు, డేగ పోలాలు, ఎర్రబొట్ల సేతువాలు, శుద్ధ పింగళాలు, కోడి పింగళాలు, పసింగల సేతువాలు, సేతువాలు, కోడి రసంగులు, కోడి ఎర్ర కక్కెరలు అనమాట. సో ఇవన్నీ కూడా ఓటమి పాలైనటువంటి ముఖ్యమైన రంగులు అనమాట. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం నెమల చూపు అనేది నడుస్తూ ఉంటుందండి. నెమలకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఉంటుందన్నమాట. సో నెమల రంగులు అనేవి ఎక్కువగా గెలవడానికి ఈ జామ్ మొత్తం కూడా అవకాశం ఉందండి. అలాగే మూడో జామ్ చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించేటటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి పింగళ రంగులు అనమాట. సో ఈ కోడి పింగళ రంగుల్లో ముఖ్యంగా నెమలి చూపు అలాగే డేగ చూపు లేకుండా చూసుకోవాలండి. నెమలి చూపు, డేగ చూపు లేని కోడి పింగళాలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. సో కోడి పింగళాలనే మనం ముసుగులకి, జోళ్ళకి అలాగే అన్ని వంతుల్లో కూడా చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఎడం పక్కన క్లియర్గా చూసుకోవచ్చు. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ పింగళాలు, కోడి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, బూడిద మైలాలు, సేతువాలు, కాకి పోలాలు, కోడి నల్ల కక్కెరలు అనమాట. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ పింగళాలు, కోడి కాకులు, నల్లబొట్ల సేతువాలు, బూడిద మైలాలు, సేతువాలు, కాకి పోలాలు, కోడి నల్ల కక్కెరలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి రంగులు అనమాట. ఈ చూపులకు మాత్రం గెలుస్తాయండి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, శుద్ధ డేగలు, రసంగి డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, నల్లకట్టు అబ్రాసులు, కాకి నెమళ్ళు, కాకి డేగలు అనమాట. సో అన్నీ కూడా ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు ఈ జామ్ మొత్తం కూడా. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ నెమళ్ళు, శుద్ధ డేగలు, రసంగి డేగలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, నల్లకట్టు అబ్రాసులు, కాకి నెమళ్ళు, కాకి డేగలు అనమాట. సో ఇవన్నీ కూడా ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే ఈ జామ్ మొత్తం కూడా కోడి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి. సో ఎక్కువగా కోడి రంగులు అనేవి విజయం సాధించడానికి అవకాశం ఎక్కువగా ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అలాగే నాలుగో జామ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల యాభై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల్లో, అలాగే అన్ని వంతుల్లో కూడా ఉపయోగించేటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి డేగలు, చింతపండు చింతపండు డేగలు అనమాట. కాకి డేగల్ని, చింతపండు డేగల్ని ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోండి. అలాగే ఈ కాకి డేగలు, చింతపండు డేగల్లో కోడి చూపు అనేది లేకుండా చూసుకోవాలండి. కోడి చూపు లేని కాకి డేగలు, చింతపండు డేగలను మాత్రం మనం ముసుగులకి, జోళ్ళకి ఉపయోగించుకోవాలి. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు శుద్ధ కాకులు, కాకి పోలాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, నల్లకట్టు రసంగులు, నల్ల కక్కెరలు, పండు డేగలు, డేగ పోలాలు, అలాగే పచ్చకాకులు అనమాట. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటువంటి రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ కాకులు, కాకి పోలాలు, నల్లబొట్ల సేతువాలు, ఎర్రబొట్ల సేతువాలు, నల్లకట్ట రసంగులు, నల్ల కక్కెరలు, పండు డేగలు, డేగ పోలాలు, పచ్చకాకులు అండి. సో ఇవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జాములో ఓడిపోయే రంగులు రంగులు చూసుకున్నట్లయితే ఓటమి పాలయ్యేటువంటి రంగులు అన్నమాట. ఇవి ఎప్పుడు కూడా ఓడిపోయే రంగులు రైట్ సైడ్లో ఉంటాయండి. ఓడిపోయేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే కోడి నెమళ్ళు, కోడి పింగళాలు, నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు, కోడి నెమలి కక్కెరలు, కోడి అబ్రాసులు, శుద్ధ నెమళ్ళు, తెల్ల నెమలి పర్లాలు అనమాట. సో ఇవన్నీ కూడా ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులు. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, కోడి నెమళ్ళు, కోడి పింగళాలు, నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు, కోడి నెమలి కక్కెరలు, కోడి అబ్రాసులు, శుద్ధ నెమళ్ళు, తెల్ల నెమలి పర్లాలండి. సో ఇవన్నీ కూడా ఓటమి పాలైనటువంటి ముఖ్యమైన రంగులు. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం కాకి చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి. సో కాకులకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఈ జాములో ఉంటుందన్నమాట. అలాగే చివరిగా ఐదో జామ్ చూసుకున్నట్లయితే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఈ జామ్ అనేది నడుస్తూ ఉంటుందండి. సో ఇక ఈ జాములో అన్ని రంగుల మీద గెలిచే రంగులు ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి ఉపయోగించినటువంటి ముఖ్యమైన గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు అన్నమాట. సో నెమలి పింగళాలకి, నెమలి కక్కెరలకి, ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. సో ఈ నెమలి పింగళాలు, నెమలి కక్కెరలు కాకి చూపు అనేది లేకుండా చూసుకోరండి. కాకి చూపు లేని నెమలి కక్కెరలు, నెమలి పింగళాలను మాత్రం ముసుగులకి, జోళ్ళకి, అలాగే అన్ని రంగుల మీదకి చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ జాములో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. చూపులకి గెలిచేటటువంటి రంగులు పింగళాలు, డేగ పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, డేగ పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర నెమలి పింగళాలు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, పసింగల సేతువాలు అనమాట. సో అన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులు అండి. సో చూపులకి గెలిచేటటువంటి రంగులు చూసుకున్నట్లయితే ఎప్పుడూ లెఫ్ట్ సైడ్లో ఉంటాయన్నమాట. సో ఇవి చూపులకు మాత్రమే గెలుస్తాయండి. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, పింగళ డేగలు, అలాగే డేగ పింగళాలు, ఎర్రబుట్ల సేతువాలు, డేగ పోలాలు, ఎర్ర పోలాలు, ఎర్ర నెమలి పింగళాలు, శుద్ధ నెమళ్ళు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్రాసులు, పసింగల సేతువాలు అనమాట. సో అవన్నీ కూడా చూపులకి గెలిచేటటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ రైట్ సైడ్లో క్లియర్గా చూసుకోవచ్చు. ఓడిపోయే రంగులు శుద్ధ కాకులు, కోడి కాకులు, కాకి డేగలు, కోడి డేగలు, అలాగే నల్లకట్ట రసంగులు, పచ్చ కాకులు, కోడి కాకి డేగలు, కోడి పచ్చ కాకులు, కోడి రసంగులు అనమాట. సో అవన్నీ కూడా ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం ఓడిపోయేటువంటి ముఖ్యమైన రంగులండి ఈ జామ్ మొత్తం కూడా. సో మళ్ళీ ఇక్కడ క్లియర్గా చూడండి, శుద్ధ కాకులు, కోడి కాకులు, కాకి డేగలు, కోడి డేగలు, నల్లకట్ట రసంగులు, పచ్చ కాకులు, కోడి కాకి డేగలు, కోడి పచ్చ కాకులు, కోడి రసంగులు అనమాట. సో ఇవన్నీ కూడా ఓటమి పాలయ్యేటువంటి ముఖ్యమైన రంగులండి. అలాగే ఈ జామ్ మొత్తం కూడా మ్యాక్సిమం పింగళా చూపు అనేది ఎక్కువగా నడుస్తూ ఉంటుందండి. సో పింగళాలకి ఎక్కువగా విజయం సాధించే అవకాశం ఈ జామ్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అలాగే ఈరోజు దిక్కు చూసుకున్నట్లయితే తూర్పు దిక్కు నడుస్తూ ఉంటుందండి. సో మీ యొక్క కోళ్ళని తూర్పు నుంచి పడమర వైపుగా వదులుకున్నట్లయితే సో ఈరోజు మీకు మంచి ఫలితాలు అనేది రావడం జరుగుతుందన్నమాట. తూర్పు దిక్కు నుంచి పడమర దిక్కుగా మీ యొక్క కోళ్ళని వదులుకోవాలండి, అప్పుడే మంచి ఫలితాలు రావడం జరుగుతుంది. అలాగే ఈరోజు నక్షత్రం వచ్చేసరికి మూల నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. మూల నక్షత్రం కూడా గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే నెమలి మీద నల్లపొడల కోడి, అలాగే నల్ల సవల రంగు ఓడిపోతుందండి. కాకి మీద తెల్ల ఏకగల డేగ రంగు ఓడిపోతుంది. నెమలి వన్న గౌడ మీద నల్లకాకి, పచ్చకాకి, శుద్ధకాకి, నలుపు పొడ కోడి అనే రంగులు చెడిపోతాయి. పచ్చకాకి మీద శుద్ధకాకి రంగు ఓడిపోతుంది. నల్ల సవల మీద కోడి అనే రంగు అయితే ఓడిపోవడం జరుగుతుంది అనమాట. మూల నక్షత్రం ఈరోజు మొత్తం కూడా పనిచేస్తూ ఉంటుందండి. సో దయచేసి మీరు నక్షత్రాలని అలాగే జాములని రెండింటిని కూడా మీరు క్లియర్గా చూసి వంతులు వేసుకోండి.